Hi friends, welcome back to our channel. నేను మీ Bhupal mudhiraj. డ్యూటీకి అయితే వెళ్ళొచ్చాము. లెగ్ పీసులు ఉన్నాయి, వాటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టిన లెగ్ పీసులు కాబట్టి గడ్డ కట్టకపోయి ఉంటాయి ఐస్. నీళ్ళలో నానేసా. ఆకలేస్తుంది, డ్యూటీకి వెళ్ళి వచ్చాం కాబట్టి అన్నం అయితే తింటున్నాం ఇప్పుడు. BAHRAINలో అయితే ఫుల్గా ఎండలు కొడుతున్నాయి ఫ్రెండ్స్, చాలా విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. పోయిన సంవత్సరం కంటే అయితే తక్కువనే ఉన్నాయి ఇప్పుడైతే. అన్నం తినడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే తిన్నాం కాబట్టి ఇక కడప అయితే చల్లబడ్డది కాబట్టి క్లీన్ చేసుకుందాం. ఇక క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా మసాలాలు గిట్లా కలుపుకొని ఇట్లా చాకుతోటి కాట్లు పెట్టుకుందాం. ఎందుకంటే మసాలా కలిపితే మనము మంచిగా లెగ్ పీస్లకు అయితే పడుతుంది. ఇప్పుడైతే మసాలాలు కలుపుకుందాం. అవసరం ఉన్నంత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. లెగ్ పీస్లకు మసాలాలు అయితే గట్టిగా పట్టేసినాయి, చాలా బాగున్నాయి. ఒక వన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం ఫ్రై అయితే చేసేద్దాం. పెంక పెట్టుకున్న అవసరం ఉన్నంత నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇలా చేస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్కి అయితే. లెగ్ పీస్లో ఫ్రై అయితే అయిపోయింది, ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. Thank you for watching. Please subscribe my channel.